నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియో అండి చాలా శక్తివంతమైన ఒక వీడియో. ఎందువల్లంటే అండి, డబ్బు కోసం ఎవరైతే కనుక ఇబ్బంది పడుతూ ఉన్నారో, అప్పుల బాధలతో ఎవరైతే కనుక ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే ఈరోజు మనకి కార్తీక నెలలో వచ్చే ఆఖరి అమావాస్య అండి. అంటే కార్తీక మాసంలో వచ్చే ఆఖరి అమావాస్య. మనకి అమావాస్య అనేది 19వ తారీఖునంటే నిన్న బుధవారం నాడు ఉదయం నుంచి 10:30 గంటల నుంచి 20వ తారీఖు ఈ రోజు వరకు కూడా మధ్యాహ్నం వరకు కూడా అమావాస్య గడియలు ఉన్నాయండి. అంటే ఈ రోజు అంతా కూడా అమావాస్యగానే పరిగణించవచ్చు. అందువల్ల చాలా మంచి రోజు. అంతేకాకుండా గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి నిజంగా ఈ చిన్న పరిహారాన్ని రాత్రి పడుకునే లోపు 12 గంటల లోపు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అంటే గురువారం 20వ తారీఖున మనకి అమావాస్య రావడం అనేది జరిగిందండి. ఈ కార్తీక నెలలో వచ్చే ఆఖరి అవకాశం అండి. అంటే చాలా మంచి అవకాశం. అమావాస్య అనేది మనకి నెల నెల కూడా వస్తూ ఉంటుందండి. అలాంటి అమావాస్యల కంటే ఇలాంటి కార్తీక నెలలో వచ్చే అమావాస్యకి చాలా శక్తి ఎక్కువగా ఉంటుందండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ కార్తీక నెలలో వచ్చే అమావాస్యకి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఇలాంటి ఒక అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అంతేకాకుండా గురువారం నాడు మనం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా గురుబలాన్ని మనకు పెంచడానికి తోడ్పడుతూ ఉంటాయి. అందువల్ల ఈరోజు చేసే ఈ పరిహారం అనేది నిజంగా అండి రాత్రిపూట చేసుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చాలా ఈజీ అయిన పరిహారం అండి, ఎవరైనా సరే మనం చేయొచ్చు అనమాట. అంటే కొంచెం పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం చేయొద్దండి. ఇంట్లో ఇంకెవరైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళతో చెప్పి చేయించుకోండి ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. ఎందువల్లంటే అమావాస్యకి కానీ పౌర్ణమికి కానీ శక్తి అనేది పంచభూతాలకి చాలా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మనం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా మనం విశ్వానికి తెలియచేసినట్టుగా మనం చేస్తూ ఉంటామండి. అందువల్ల ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఈరోజు చేయబోయే పరిహారం రాత్రి 12 గంటల లోపు చేసుకోవాలండి. అందుకోసం మీరు మీ ఇంట్లో కల్లుప్పు జాడి అనేది అందరము కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాం. వంటగదిలో చాలామంది అక్క మనం కల్లుప్పునే వాడాలా అని అనుకునే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కల్లుప్పుతోటే ఈ పరిహారాన్ని చేయాలండి. ఆల్రెడీ మీరు వంటగదిలో ఉన్న కల్లుప్పు జాడీలో అయినా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. లేదంటారా మీరు ఏదైనా సరే ఒక చిన్నగా గిన్నె కానీ కప్పు కానీ ఏదైనా గాజుది అయినా సరే తీసుకొని, పింగాణిదైనా సరే తీసుకొని అందులో అయినా సరే మీరు చేసుకోవచ్చు. మీరు లేదు విడిగా చేయాలని అనుకున్న వాళ్ళు కల్లుప్పు జాడీలోనే పెట్టుకోవచ్చండి. చాలా మంచి పరిహారం ఇది. ఎందువల్లంటే కల్లుప్పును మన ఇంట్లో వాడాలి అంటే లక్ష్మీదేవిని అండి ఎప్పుడైతే కనుక ఇంట్లో దీపారాధనలు పూజలు చేస్తూ ఉంటామో అలాగే కల్లుప్పును కూడా ఎక్కువగా మన ఇంట్లో ఉపయోగిస్తూ ఉండాలి. ప్రతిరోజు వంటకు ఉపయోగిస్తూ ఉండాలి. ఇల్లు తుడిచేటప్పుడు తుడిచే వాటర్లో రోజు కూడా మాప్ వేస్తూ ఉంటాం. వారానికి ఒకసారి మాప్ వేస్తూ ఉంటాం. అటువంటి సమయంలో కల్లుప్పును ఉపయోగించాలి. అలాంటి సమయంలో అండి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి చక్కగా ఐశ్వర్యాన్ని మనకి పొందడానికి అమ్మవారు మనకి సహాయపడతారండి. అందువల్ల అలాంటి కల్లుప్పు జాడీలో మీరు ఏం చేస్తారనంటే ఈ 5 రూపాయల coin పెట్టాలండి. అది కూడా ఎలా పెట్టాలి అని అంటే ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అందులో మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో శ్రీం అనే బీజాక్షరాన్ని 3 సార్లు రాయండి ఫ్రెండ్స్. కొంచెం పెద్ద అక్షరాలతో శ్రీం అనే బీజాక్షరాన్ని మీరు 3 సార్లు రాయండి. రాసిన తర్వాత ఈ 5 రూపాయల coin ఆ పేపర్లో పెట్టి చుట్టేసి మీరు మీ కల్లుప్పు జాడీలో, వంటగదిలో ఉన్న కల్లుప్పు జాడీ అయినా సరే లేదంటే విడిగా చేసుకున్నా సరే పర్వాలేదు, అలా పెట్టేసి పైన కల్లుప్పును వేసేసి క్లోజ్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అంతా కూడా అలాగే ఉంచేసేయండి. రేపు శుక్రవారం అండి, శుక్రవారం నాడు కూడా అలాగే ఉంచేసేయండి. ఇంకా శనివారం నాడు మూడవ రోజు ఏం చేస్తారంటే మూడవ రోజు ఉదయాన్నే ఆ కల్లుప్పు జాడీలో పెట్టిన 5 రూపాయల coin తీసేసి మీ బీరువాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా మనీ ఊహించని విధంగా ప్రపంచం అనేది మనకి కలిగించడానికంటే ఊహించని విధంగా మన దగ్గరికి చేర్చడానికి అవకాశాలు చాలా వరకు ఉంటాయండి. అందువల్ల ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఈ యొక్క పేపర్ మాత్రం మీరు కల్లుపులో పెట్టడం వల్ల కొంచెం తడిగా ఉంటుంది. ఇది ఏదైనా సరే మీకు ఇదిగా అనిపించింది అని అంటే కనుక, తడిగా ఉంది అని అనిపిస్తే కనుక ఆ పేపర్ని మాత్రం మీరు ఆ పేపర్తో అయినా సరే అలాగే పెట్టచ్చు, ఏమీ కాదు. పేపర్ కొంచెం బాగా తడిగా అయిపోయింది అని అంటే కనుక పేపర్ మాత్రం తీసేసేయండి. ఆ కాయిన్ మాత్రం మీరు బీరువాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. చాలా బాగా ధనాభివృద్ధి కలుగుతుంది. ఐశ్వర్యాన్ని మనం పెంపొందించుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తామండి. హార్డ్ వర్క్తో పాటు ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇంట్లో ఆడవాళ్ళు మర్చిపోకుండా ఈరోజు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఉన్నా కూడా వాళ్ళతో పాటు చేయించండి. మీరు ఖచ్చితంగా మూడవ రోజు ఇది 5 రూపాయల coin తీసి బీరువాలో పెట్టిన తర్వాత మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి చక్కటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని. అప్పులు అనే బాధ అనేది మనకు ఉండనే ఉండదండి. మన కష్టాలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. కొంచెం కొంచెం అప్పులన్నీ తీరిపోతేనే మనకి చాలా ప్రశాంతత అనేది కలుగుతుంది. అందువల్ల ఇలాంటి ఒక అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేస్తుంది. లక్ష్మీ కటాక్షం 100 రెట్లు మనకు కలుగుతుందనమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.